శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మీ అందరి క్షేమమును బట్టి ప్రతిదినం ప్రభు పాద సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నామని తెలియజేయటకు ఆనందిస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉన్నట్లయితే దయచేసి స్క్రీన్ పైన ఉన్న నంబర్కి పంపించండి. మీ గురించి మేము తప్పకుండా ప్రార్థన చేస్తాం. దేవుడు ప్రార్థనలు ఆలకించి మీ జీవితాలలో గొప్ప మేలులు చేయునుగాక. ఆమేన్. రండి, ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగాన్ని, ఆదరణ వాక్యమును మనందరము కలిసి ధ్యానించుకుందాం. ఈ దినాన దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ వాక్య భాగం నూట రెండవ కీర్తన పదమూడవ వచనాన్ని మనం కలిసి ధ్యానించుకుందాం. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. దేవుడు గొప్ప మాటని ఈ దినాన మన మధ్యలోనికి తీసుకొని వచ్చాడు. ఆయన మనలను ఆదరించడానికి, ఆయన ప్రణాళిక ఏంటో మనకు తెలియజేయడానికి ఈ దినాన మన ముందుకు తీసుకొని వచ్చాడు. ప్రియులారా, దేవుడికి ఎప్పుడు కూడా మన పట్ల గొప్ప ప్రణాళికలు ఉంటాయి. మనం అనేక ప్రణాళికలు చేసుకుంటాం మన జీవితంలో. మన జీవితంలో భవిష్యత్తును గురించి మనం ఎన్నో ప్రణాళికలు చేసుకుంటాం కదా. భవిష్యత్తులో నేను అది చేయాలి, ఇది చేయాలి అని ఎన్నో ప్రణాళికలు చేసుకుంటాం కదా. దేవుడు కూడా మన పట్ల అనేకమైన ప్రణాళికలు కలిగి ఉంటాడు ప్రియులారా. నిజంగా మన ప్రణాళికల కంటే ఆయన ఇంకా ఉన్నతమైన ప్రణాళికలను కలిగి ఉంటాడు. దానిని ఎప్పుడు కూడా మనం అర్థం చేసుకోవాలి. మనము మన జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు, మనకెన్నో భయంకరమైన పరిస్థితులు గుండా మనము ప్రయాణిస్తున్నప్పుడు, ఇదిగో మనము ఏమనుకుంటాము అని అంటే, ఈ భయంకరమైన పరిస్థితులు నాకెందుకు వచ్చాయి, ఈ కష్టాలు నాకెందుకు వచ్చాయి, ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయని మనం ఆలోచిస్తాం ప్రియులారా. కొన్నిసార్లు వాటిని బట్టి మనం ప్రార్థిస్తుంటాం, ఇవి తొలగిపోవాలి, ఇవి తొలగిపోవాలి, దేవుడు నాకు ఈ కష్టాలలో జయమివ్వాలి, దేవుడు నాకు ఈ భయంకరమైన పరిస్థితుల్లో నుండి విజయం ఇవ్వాలి, దేవుడు నాకు ఈ భయంకరమైన పరిస్థితుల నుండి తప్పించి దేవుడు నన్ను కాపాడాలి, నన్ను రక్షించాలి, నన్ను ఇదిగో ఉన్నతమైన స్థితిలో దేవుడు నన్ను నిలబెట్టాలి అని మనం కోరుకుంటుంటాం. తప్పులేదు ప్రియులారా, మనము దేవుని ఎదుట ప్రార్థించడంలో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే దేవుడే కదా మనల్ని ఆదరిస్తాడు, దేవుడే కదా మనల్ని బలపరుస్తాడు, దేవుడే కదా ఆ పరిస్థితుల్లో నుండి మనలను కాపాడతాడు. కానీ కొన్నిసార్లు మనం ప్రార్థించే ప్రార్థనకు జవాబు రాదు ప్రియులారా. అనేక సార్లు మనం ప్రార్థిస్తుంటాం, కానీ ఆ కష్టాలలో నుండి మనం ఎలా బయటపడాలో మనకు అర్థం కాదు. ఆ పరిస్థితుల్లో నుండి ఇంకా దేవుడు నన్ను ఎందుకు రక్షించలేదు, ఇంకా దేవుడు నన్ను ఎందుకు కాపాడలేదని మనకు మనముగా ఆలోచనలో పడుతుంటాం. కానీ దేవునికి ప్రతి దానికి నిర్ణయ కాలం ఉంది ప్రియులారా.
ప్రతిదానికి నిర్ణయకాలం ఉంది, నిర్ణయకాలం ఉంది. దేవుడు ఇక్కడ అంటున్నాడు నూట రెండు పదమూడులో ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నిర్ణయ కాలము వచ్చి ఉన్నది, నిర్ణయ కాలము వచ్చి ఉన్నది. ఏమన్నాడు చూడండి, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. అంటే ప్రతిదానికి ఆయన ఒక కాలాన్ని నిర్ణయిస్తాడు. ఆయన నిర్ణయించిన ఆ కాలము వరకు నువ్వు ఓపికతో ఎదురు చూడాలి. అందుకే నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, don't look at your calendar, look at God's calendar కదా. ప్రతిదానికి దేవునికి కూడా ఒక క్యాలెండర్ ఉంటుంది. ఆ క్యాలెండర్ ప్రకారం ఆయన నీకు మేలులు చేస్తాడు. ఆయన ఎప్పుడు చేయాలనుకున్నాడో అప్పుడు చేస్తాడు ప్రియులారా. దాని కొరకు మనం ఎదురు చూడాలి. ఇదిగో రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ చూడండి, పన్నెండు సంవత్సరాల వరకు ఆమె స్వస్థత పొందుకోలేదు. అంటే పన్నెండు సంవత్సరాలలో ఆమె ఎంత విరక్తి చెందిపోయి ఉంటుందో మీరు చూసారా? ఆమె ఎంతగా దేవుణ్ణి అడిగిందో, కానీ పన్నెండు సంవత్సరాల తర్వాత దేవుడు ఈ విధంగా స్వస్థపరచాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు ఆ బెతెస్తా కోనేరు దగ్గర పడి ఉన్న ఆ రోగిని చూడండి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు స్వస్థత పొందలేకపోయాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు స్వస్థతను అనుగ్రహించాడు కదా. ఇదిగో డెబ్బై ఏండ్ల కాలం పాటు ఇజ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నారు. డెబ్బై ఏండ్ల కాలం పాటు ప్రార్థిస్తూనే ఉన్నారు. దానియేలు కూడా ప్రార్థిస్తూనే ఉన్నాడు. డెబ్బై ఏండ్ల కాలం వరకు వారు విడిపింపబడలేదు. కానీ కారణం ఏంటో తెలుసా? డెబ్బై ఏండ్ల తర్వాత విడిపించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. నాలుగు వందల ఏండ్లు ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. నాలుగు వందల ఏండ్లు ఎందుకున్నారంటే నాలుగు వందల ఏండ్ల తర్వాత వాళ్ళని విడిపించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. కానీ ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? మీరు దీర్ఘకాలిక సమస్యలలో ఉన్నట్లయితే, మీరు సుదీర్ఘకాలముగా కష్టాలలో ఉన్నట్లయితే, సుదీర్ఘకాలముగా ఇబ్బందులలో ఉన్నట్లయితే, దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నీ పైన దయ చూపే కాలము వచ్చి ఉన్నది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో ఆయన నిర్ణయించిన కాలము వచ్చి ఉన్నదని నీతో మాట్లాడుతున్నాడు. అంటే నీ కష్టాలలో నుండి దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. నీ ఇబ్బందుల్లో నుండి దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. నీ భయంకరమైనటువంటి వేదన సమయాలను దేవుడు ఇదిగో నాట్యముగా మార్చబోతున్నాడు. నీ కన్నీటిని దేవుడు సంతోషముగాను నాట్యముగాను మార్చబోతున్నాడు. దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్నటువంటి ఆదరణ మాట ఇది. నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన దయ చూపే కాలము మీ పట్ల వచ్చి ఉన్నదని విశ్వసించండి. దేవుడు మీ జీవితాలలో గొప్ప మేలులు దయచేయునుగాక. ఆయన మీ పైన దయచూపునుగాక. ఆయన మేలు చేయాలన్నటువంటి కాలమును రప్పించినటువంటి దేవాది దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన నామం మహిమపరచబడునుగాక. తలలోంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మనందరం కలిసి ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదాలకు మొక్కుచున్నాం తండ్రి. మా జీవితాలలో తండ్రి ఉన్న కష్టాలు, నష్టాలు, ఇబ్బందులను తీర్చుటకు తండ్రి అయ్యా మీరు నిర్ణయించిన కాలము వచ్చి ఉన్నదని మీరు సెలవిచ్చినందుకు మీకు స్తోత్రాలు.
ఇది నాన్న ఈ మాటను ఎంతమంది నీ బిడ్డలు వింటున్నారో వారందరి జీవితాలలో ఒక నిర్ణయ కాలమును మీరు తీసుకుని వచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిపైన దయచూపే కాలము వచ్చి ఉన్నదని తండ్రి మీరు నాయన తండ్రి మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. వారి జీవితాలలో ఎంత కాలము నుండి కష్టాలు అనుభవిస్తున్నారో, నీ బిడ్డలు ఎంత కాలము నుండి దుఃఖం అనుభవిస్తున్నారో, నీ బిడ్డలు ఎంత కాలము నుండి కన్నీటి బాధలలో ఉన్నారో, అనేకులు ఎవరికి చెప్పుకోలేని భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, అనేకులు ఎవరికి చెప్పుకోలేని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, అనేకులు ఎవరికి చెప్పుకోలేని తండ్రి మనోవేదనలో, కుటుంబ సమస్యలలో, భర్తతో సమస్యలు, భార్యతో సమస్యలు, పిల్లలతో సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎవరితో చెప్పుకోలేని భయంకరమైన సమస్యలున్న నీ బిడ్డల పట్ల, వారి కుటుంబాల పట్ల మీరు దయచూపుచున్నారని మేము నమ్ముచున్నాం. వారిని మీరు ఆదరించండి, బలపరచండి. కష్టాలలో, నష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో నుండి తండ్రి, అప్పుల భారములో నుండి, అనారోగ్యంలో నుండి తండ్రి మీ కృపలో మీరు కాపాడండి తండ్రి. అనేకులు ఉద్యోగం లేక నాయన తండ్రి వారి జీవితాలు వేసారిపోయినట్లయితే నిర్ణయ కాలము వచ్చి ఉన్నదని మీరు సెలవిచ్చున్నారు. వారికి తగిన ఉద్యోగాలతో వారి జీవితాలను మీరు సంతృప్తి పరచమని అడుగుచూ ప్రాధేయపడుచు, ఇది నాన్న నీ బిడ్డలు చేస్తున్న ప్రయాణాలలో, వారు చేస్తున్న సమస్త ప్రణాళికలలో, పనిబాటలలో మీ కృపను తోడుగా ఉంచమని అడుగుచూ ప్రాధేయపడుచు, మా ప్రభువు ప్రియరక్షకుడైన యేసయ్య నామములో కొద్ది ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుంటున్నాము మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.